ఏ రాశుల వారు ఏ రుద్రాక్షను ధరించాలి? ఏ rudraaksha దేనికి ప్రతీక? Mesharasi. ఈ రాశిని పాలించే గ్రహం బుధుడు కాబట్టి ఈ రాశి వారు త్రిముఖి లేదా పంచముఖి రుద్రాక్షను ధరించాలి. వృషభం. ఈ రాశిని పాలించే గ్రహం శుక్రుడు కాబట్టి ఈ రాశి వారు చతుర్ముఖి లేదా సప్తముఖి రుద్రాక్షను ధరించాలి. మిథునం. ఈ రాశి ఈ రాశిని పాలించే గ్రహం బుధుడు కాబట్టి ఈ రాశి వారు చతుర్ముఖి లేదా షణ్ముఖి రుద్రాక్షను ధరించాలి. కర్కాటకం. ఈ రాశిని పాలించే గ్రహం చంద్రుడు మరియు కుజుడు కాబట్టి ఈ రాశి వారు ద్విముఖి లేదా త్రిముఖి రుద్రాక్షను ధరించాలి. సింహం. ఈ రాశిని పాలించే గ్రహం సూర్యుడు కాబట్టి ఈ రాశి వారు ద్వాదశముని మరియు త్రిముఖి రుద్రాక్షను ధరించాలి. కన్య. ఈ రాశిని పాలించే గ్రహం బుధుడు కాబట్టి ఈ రాశి వారు చతుర్ముఖి మరియు షణ్ముఖి రుద్రాక్షను ధరించాలి. తుల. ఈ రాశిని పాలించే గ్రహం శుక్రుడు కాబట్టి ఈ రాశి వారు షణ్ముఖి మరియు సప్తముఖి రుద్రాక్షను ధరించాలి. వృశ్చికం. ఈ రాశిని పాలించే గ్రహం కుజుడు కాబట్టి ఈ రాశి వారు ద్విముఖి మరియు పంచముఖి రుద్రాక్షను ధరించాలి. ధనస్సు. ఈ రాశిని పాలించే గ్రహం బృహస్పతి కాబట్టి ఈ రాశి వారు ద్వాదశముఖి మరియు పంచముఖి రుద్రాక్షను ధరించాలి. మకరం మరియు కుంభం ఈ రెండు రాశులను పాలించే గ్రహం శని కాబట్టి ఈ రాశి వారు షణ్ముఖి మరియు సప్తముఖి రుద్రాక్షను ధరించాలి. meenarasi. ఈ రాశిని పాలించే గ్రహం బృహస్పతి కాబట్టి ఈ రాశి వారు పంచముఖి లేదా త్రిముఖి రుద్రాక్షను ధరించాలి. ఏకముఖి rudraaksha పరమశివునికి ప్రతీక. ద్విముఖి rudraaksha ఓం నమ అని జపించి ధరించాలి, అది దేవతా స్వరూపము. త్రిముఖి rudraaksha అగ్నిదేవుని స్వరూపము. చతుర్ముఖి rudraaksha బ్రహ్మదేవుని ప్రతీక. పంచముఖి rudraaksha మహాముచ్చు జ్వాల అనగా కాలాగ్ని స్వరూపిణి అనమాట. షణ్ముఖి rudraaksha కార్తికేయునికి ప్రతీక. సప్తముఖి rudraaksha సప్తస్వరాలు. అష్టముఖి rudraaksha మహాగణపతి. నవమి నవముఖి rudraaksha కనకదుర్గాదేవి స్వరూపం. దశముఖి rudraaksha శ్రీ మహావిష్ణువు స్వరూపం. ఏకాదశముఖి rudraaksha మహేంద్రుడి ప్రతిరూపం. ద్వాదశి ముఖి rudraaksha ఇంద్రునికి ప్రతీక. చతుర్దశముఖి rudraaksha హనుమంతుడికి ప్రతీక. ఇరవై రెండు ముఖాల రుద్రాక్షలు దొరుకుతాయి మనకి. ఏ rudraaksha ధరించినా సరే గంగాజలంతో శుద్ధి చేసి సంబంధిత మంత్రం జపం చేసి సోమవారం ప్రాతకాలంలోనే ధరించాలి. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి.